హాయ్ అండి, welcome to your channel. ముందు వీడియోలో అయితే చెప్పాను కదా, అన్నదానం చేస్తున్నాం చర్చిలో నేనండి. ఇది మా అత్త అయితే స్టార్ట్ చేసేసింది వంటలు. టేబుల్ రైస్ అయితే చేస్తూ ఉందండి. అబ్బాయి పుట్టినరోజు అంతగా గ్రాండ్గా అయితే చేయలేదండి, మేము సింపుల్గానే చేసాము. ఇంకా చర్చిలో అయితే మొక్కుంది కదా అమ్మ, అందుకనేసి వెజిటేబుల్ రైస్ చేసి పెడదామని వచ్చాము ఇక్కడికి. బంధువులకు కూడా ఎవరికి చెప్పలేదు, అక్కడ చర్చి దగ్గర ఉండే వాళ్ళకి మాత్రమే చెప్పాము. అక్కడ మామయ్య వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు అందరూ ఉన్నారు, అందుకని అక్కడికి వెళ్ళి చేసామండి మేము. మధ్యాహ్నంకంతా పూర్తి చేసుకొని వచ్చేద్దాం అనుకున్నాం ఇంటికి. కానీ మా పెద్దమ్మ వాళ్ళు, మా మామయ్య వాళ్ళు నైట్ ఉండమని చెప్పారు. చర్చి దగ్గరకు వచ్చి అన్నదానం అయితే చేస్తున్నారు కదా, మా తరపున మేము కేక్ అయితే కట్ చేపిస్తాము, నైట్కి అలా ఉండండి అనేసి చెప్పారు వాళ్ళు. అందుకని అక్కడే స్టే చేయాల్సి వచ్చింది. భోజనాలు పెట్టింది వీడియో తీయలేకపోయానండి, వంటలు మాత్రమే తీశాను, డెకరేషన్ తీశాను. ఎందుకంటే అక్కడ వచ్చిన వాళ్ళకి వడ్డించాలి కదా, వడ్డించేటప్పుడు మేమే చేసాము, ఎవరిని పిలవలేదు కాబట్టి అందుకని వీడియో తీయలేకపోయాను. చర్చి లోపల మా మామయ్య మా చెల్లెలు వాళ్ళ దగ్గర, మా తమ్ముడి దగ్గర డెకరేషన్ అయితే చేపిస్తున్నాడు, అది కూడా పెడతాను చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి అయితే మ్యూజిక్ అయితే యాడ్ చేస్తున్నాను, చూడండి వీడియో. అయితే బాగానే ఉన్నాడు, ఏడవకుండా ఉంటాడు కదా అనే ఆలోచన మీదే కూర్చోబెట్టుకున్నాను. వాడేం చేశాడంటే మళ్ళీ ఏడ్చేశాడు, చాలా అంటే చాలా ఏడ్చేశాడు వాడు. అందులో వాళ్ళ నాన్న లేడు, అందుకని ఏడ్చాడు. ఏడ్చి అట్టే నిద్ర వచ్చేసింది అబ్బాయికి, అట్టే నిద్రపోయాడు. కేక్ కటింగ్ కూడా చేయలేదండి, ఆ ఏడుపుతోనే ఏడుస్తూనే ఉన్నాడు. ఏడుస్తూనే కొన్ని ఫోటోలు అయితే తీసుకున్నాడు. తర్వాత మేమే తీసుకున్నామండి ఫోటోలు, వాళ్ళని వీళ్ళని పిలిపించి నేనే తీ మేమే తీపిచ్చుకున్నాము. అబ్బాయిని అయితే పడుకోబెట్టేశాను. పడుకోబెట్టేసి మిగతా వాళ్ళందరికీ భోజనాలు అయితే పెట్టించేసి మేము తినేసామండి. ఇలా జరిగిందండి మా అబ్బాయి పుట్టినరోజు వేడుక. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్.